హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. సో మే నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం అయితే కనుక ఒకసారి వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇక ఏపీ ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు సంబంధించి మే నెల అంటే ఏప్రిల్ మంత్కి సంబంధించిన జీతాలు మే నెలలో క్రెడిట్ అవుతాయి కాబట్టి మే నెల ఫస్ట్ వీక్లో జమ అయ్యే జీతాలు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అందరికీ కూడా 1వ తేదీనే జీతాలతో పాటు పెన్షన్లు కూడా ప్రతి ఒక్కరికి కూడా జమ అయ్యేలాగైతే కనుక ప్రభుత్వం ఇప్పుడు ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఇప్పుడు ఎలక్షన్స్ అయితే కనుక వచ్చే నెలలోనే ఉండడం జరిగింది. సో ఈసారి ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా 1వ తారీఖునే జీతాలు పెన్షన్లు జమ అయ్యే విధంగా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ఇక ఏపీకి సంబంధించి ఉద్యోగులు అలాగే ఉపాధ్యాయులకు సంబంధించిన పే స్లిప్స్ అన్నీ కూడా డౌన్లోడ్ అయితే అవుతున్నాయి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అయితే పెన్షనర్లకు సంబంధించి ఇంకా పే స్లిప్స్ అయితే కనుక డౌన్లోడ్ అయితే అవటం లేదు. కేవలం ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించిన పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. పెన్షనర్లకు సంబంధించి CFMS website సంబంధించి అయితే ప్రస్తుతం ఇంకా వర్క్ చేయట్లేదు అన్నట్లే చెప్తూ ఉన్నారు. సో పెన్షనర్ల పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ కావాల్సి ఉన్నాయి. ఇక అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక రేపు 1వ తారీఖునే జీతాలు పెన్షన్లు జమ అయ్యే డిపార్ట్మెంట్లు చూసుకున్నట్లయితే, అంటే ముద్దుగా జీతాలు జమ అయ్యే డిపార్ట్మెంట్లు చూసుకున్నట్లయితే కనుక న్యాయశాఖ, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, వాటితో పాటుగా సచివాలయం, గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి కూడా జీతాలు జమ కానున్నాయి. వీరితో పాటుగా హెల్త్ డిపార్ట్మెంట్కి, విద్యాశాఖకు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి ముందుగా అయితే కనుక జీతాలు జమ కానున్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక పైన మనం ఇప్పుడు చెప్పుకున్న డిపార్ట్మెంట్లు కాకుండా మిగిలిన డిపార్ట్మెంట్ల వారందరికీ కూడా 2వ తేదీన ఆ పైన కూడా జీతాలు అయితే జమ అవనున్నాయని అయితే చెప్తున్నారు. ఇక అలాగే పెన్షన్ సంబంధించి చూస్తే చాలా వరకు పెన్షనర్స్ అందరికీ కూడా 1వ తేదీనే పెన్షన్స్ అయితే జమ చేసేటట్టుగా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.